ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వచ్చే ధాన్యం అంచనా ప్రకారం అవసరమైన వేయింగ్, తేమ యంత్రాలు, ప్యాడీ క్లీనర్, టార్పాలిన్, గన్ని సంచులు మొదలైన మౌలిక వసతులు ఉండేలా చూడాలని ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. వేయింగ్ యంత్రాలను, తేమ యంత్రాలను పనితీరు చెక్ చేసి సర్టిఫై చేయాలన్నారు. తాగునీరు, విద్యుత్ సరఫరా, లైట్లు మొదలగు సౌకర్యాల కల్పనకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా భక్తరామదాస్ కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు సన్నాహక సమావేశంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ పి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు.
రెండు పాయింట్లు లాస్ట్ టైంకి యాడ్ అవుతాయి. ఇవేంటి? వాటర్ సౌకర్యం ప్రతి సెంటర్లో ఖచ్చితంగా పెట్టాలి. వాటర్ సౌకర్యం సరిపోయినంత, ఇది కూడా ఎన్ని మంది రైతులు ఉంటే అన్ని మంది రైతులకి మనం ఎన్ని మట్కాలు పెడతాం అంటే మన కుండీలు పెడతాం, మనం మట్టి కుండీలు, వా వాటిని మీరు వాటర్ సౌకర్యం పెట్టాలి. దానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టడానికి ఒక అధికారిని నియమించండి. అంటే తన డ్యూటీ అదొకటే ఉండాలని చెప్పట్లేదు, అన్ని డ్యూటీలు చూసుకుంటూ వాటర్ డ్యూటీ ఎవరు చూస్తున్నారనేది మేమంతా సెంటర్కి వచ్చినప్పుడు అడగడం జరుగుతుంది. వాటర్ సౌకర్యం ఖచ్చితంగా అందించాలి. ఎండ ఎండలో వాళ్ళు డ్రై చేస్తారు కాబట్టి రైతులకి మనం ఖచ్చితంగా చలివేంద్రాలైనా వాటర్ సౌకర్యం ద్వారా మనం అందించాలి. దీంట్లో భాగంగానే రెండోది షేడ్, అంటే నీడ. నీడ ఉండేటట్టు చెట్టు ఉంటే ఓకే, అక్కడే నీట్ మ్యాట్ పెట్టేసి అక్కడ కొంచెం ప్రశాంతంగా ఒక గంట రెండు గంటలు ఉండడానికి రైతులకు మీరు ఒక సౌకర్యాన్ని అందిస్తారు. లేకపోతే షామియానా పెట్టాలన్నా కానీ మనం పెట్టి అక్కడ ప్రొ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేయాలి. నీడ, వాటర్, ఈ రెండు సమ్మర్కి ప్రత్యేకంగా దృష్టి పెడుతూ సెంటర్ ఇన్ఛార్జ్లు అందరూ అక్కడ అందించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా అందేలాగా మీరు సూపర్వైజ్ చేసుకొని అందించండి. ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం మనం అనుకున్నది ఈరోజు ఐదు మంది రైతులు వస్తారు, ఇంత నీళ్లు తెస్తారు అనుకుంటే వాళ్ళు తెచ్చుకున్నారు, ట్రాక్టర్ తీసుకొని మన దగ్గరకు వచ్చారు. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి? ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి? అక్కడ ఏఈఓ గారు అసలు వచ్చింది ఏంటి, సన్న రకమా దొడ్డు రకమా, ఎన్ని క్వింటాలు వచ్చింది, ఏ రైతు, ఆ రైతు నిజంగా పండించిందేనా, మా రైతే కాదా అనేది లాస్ట్ టైం కూడా రిజిస్టర్ పెట్టడం జరిగింది. గుర్తుందా అందరికీ? లేక అందరూ ఒకేసారి పోయడానికి ట్రై చేసినప్పుడు అది సరిగ్గా సజావుగా మనం చేయలేకపోతున్నాం కాబట్టి ఊర్లోనే ఊర్లోనే మాయిశ్చర్ మీటర్లు పెద్ద సెంటర్ల దగ్గర మనం కొంత పెట్టమని చెప్పడం జరిగింది. మాయిశ్చర్ వాళ్ళు అక్కడే ఆరబెట్టుకొని పొలాల్లోనూ ఇంకెక్కడికన్నా అక్కడే మాయిశ్చర్తో చెక్ చేసుకొని మా సెక్రటరీ గారి ఆధ్వర్యంలో పెడతాం. ఇది వాళ్ళు.